గత 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాదో మీ అందరికీ తెలుసు. 2015 నుంచి 2019 వరకు ఆనాడు వాళ్ళ కృషి, వాళ్ళ శ్రమ యావత్ రాష్ట్ర ప్రభుత్వాలకే తెలుసు. జాతీయ లెవెల్లో ఒక పోరాటానికి గుర్తింపు వచ్చింది కాపు జేఏసీ పోరాటం, ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంలో చేసిన పోరాటం. నిరంతరం మా వ్యాపారాలని పాడు చేసుకుని, మా సొంత అంశాలను పక్కన పెట్టి, జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు జైలుకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లో పడికాపులు కాయాల్సిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో పడికాపులు కాసి ఎంతో శ్రమించి, మరి కొంతమంది అయితే వాళ్ళ సొంత వాళ్ళని కూడా ఆ రోజు పోగొట్టుకున్నారు. అంత చిత్తశుద్ధితో మేము పోరాడాం. ఎందువల్ల అంత చిత్తశుద్ధితో పోరాడామంటే, మా జాతిలో ఉన్న సమస్యలు రాబోయే కాలానికి ఎలాంటి భవిష్యత్తు మనం వాళ్ళకి ఇస్తున్నాం అనేది వెనక్కి తిరిగి చూస్తే బాధేసేది. అన్ని రకాల క్వాలిటీస్ ఉంచుకొని చదువుకుంటానికి కూడా ఇబ్బంది కలుగుతున్న ఆ కుటుంబాలను చూసి ఏ ఆర్థిక సమస్యలు, మరి ఈరోజు ఏ రకమైన ప్రభుత్వం భరోసా లేదు కాబట్టి బీసీలో చేరిస్తే ఆ బీసీ తాలూకా అన్ని అనుభవ ఒక ఫెసిలిటీస్ మా భావితరాలకు వస్తాయి. ఈరోజు మా లక్ష్యం ఒకటే, మేము చేసిన పోరాటానికి 80% మేము సక్సెస్ అయ్యాం. ఆనాటి ప్రభుత్వం దీన్ని అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిస్తాం జరిగింది. కేంద్రం ఇప్పుడు స్టేట్కి ఇచ్చేసింది అంటుంది. ఏదో ఒకటి లిఖితపూర్వకంగా మాకు తెలియపరచాలి. ఇది కేంద్రం ఆ రోజు పంపించేసింది కాబట్టి కేంద్రం దగ్గర ఉందా, కేంద్రమే చేయాలా, లేకపోతే ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి పలానా జీవో ఇచ్చాం కాబట్టి దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఏదన్నా లిఖితపూర్వకంగా ఇవ్వమని కోరుతున్నాం. మీ అందరికీ తెలియదేం కాదు, ఈ 20% ఏదైతే అమలు పరుస్తానికి ఆలస్యం చేస్తున్నారో దాని ముఖ్య ఎజెండా రాజకీయ నిర్ణయం చేసుకోలేకపోతున్నారు. దేనికన్నా ముడిపెడతామే పని. ఇది అడిగితే ఆడేమనుకుంటాడా, ఆడడిగితే ఈడేమనుకుంటాడా అని ముడిపెడతాం కాదు. ఇక్కడ న్యాయమైన కోరిక ఏంటో చూడండి. కాబట్టి ఆ 20% ఏదైతే రాజకీయ నిర్ణయం చేయాలో ఆ 20% రాజకీయ నిర్ణయం చేయాలి అంటే దీనికన్నా మంచి సమయం లేదు. తీసుకుని చేసేటట్టు ఈ డిమాండ్లు ఒప్పుకున్నట్టు రాబోయే రోజుల్లో కాపు జేఏసీ పాత్ర మీకు అవసరం అనుకుంటే, కాపు జేఏసీని గౌరవించుకుంటే, ఆ కాపు జేఏసీకి తో పాటు ఈ ఉద్యమంలో కీలక పాత్ర వహించి నాయకత్వం వహించిన ముద్రగడ పద్మనాభం గారికి సముచితమైన స్థానం ఇస్తానంటే కాపు జేఏసీ వాళ్ళకి పనిచేస్తానికి సిద్ధం. లేని పక్షాన అసలు మా డిమాండ్లే మీరు ఒప్పుకోం, అసలు మీ పనే మాకు అక్కర్లేదు అనుకుంటే మా కార్యాచరణ ప్రకటిస్తానికి కూడా వెనకాడం. మాకు ముఖ్యమైన లక్ష్యం మా బీసీ, మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి క్లుప్తంగా ఆకుల రామకృష్ణ గారు చెప్తారు. దాని ముందు మా సాయి సుధాకర్ నాయుడు గారు ఈ అసలు కాపు జేఏసీ దీని మీద మాట్లాడతారు, కాపు జేఏసీ ఒక లక్ష్యం గురించి. సో ముందుగా సాయి సుధాకర్ నాయుడు గారిని దీని మీద మాట్లాడి అనంతరం ఆకుల రామకృష్ణ గారిని డిమాండ్లు చెప్తూ ఇతర సభ్యులు మా చందు జనార్దన్ మీకు అందరూ పరిచితుడే, జర్నలిస్ట్. సమయంలో మా ఓట్లు అధిక సంఖ్యలో ఉన్న మా ఓట్లు మీకు కావాలి కాబట్టి మా జాతికి ఉన్న ఇబ్బందుల్ని మీరు గుర్తించాల్సిందిగా కోరుతున్నాము. మా జాతికి ఉన్న ఇబ్బందిని మీరు గుర్తించి తక్షణమే దాన్ని అమలు పరుస్తానికి మీ కోల్డ్ స్టోరేజ్లోంచి మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ అందరికీ కేంద్ర ప్రభుత్వం కావాల్సి వస్తుంది, మాకు కేంద్ర ప్రభుత్వం కావాలి, కానీ మా సమస్యల్ని కోల్డ్ స్టోరేజ్లోంచి బయటికి తీయండి ముందు, దాని మీద ఒక నిర్ణయం చేయండి. అలాగే మా కొత్త డిమాండ్స్ కూడా పెడుతున్నాం. అది బీసీ స్టేటస్తో పాటు 10% బీసీ స్టేటస్ ఇస్తూ మీరు ఇవాళ చేయాల్సింది ఏంటంటే, మాకు ఎలక్షన్స్లో దామాషా ప్రకారం మాకున్న సంఖ్యాబలం ప్రకారం ఏదైతే 28 నుంచి 26% అని అంటున్నారో మీరే తగ్గించి ఆ శాతంలో మాకు సీట్లు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు రాబోయే రోజుల్లో లోకల్ ఎలక్షన్స్లో వచ్చి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా అదే దామాషా రేషియోలో ఇవ్వాలి. అదొకటే కాదు, నామినేటెడ్ సీట్లలో కూడా మాకు ఆ ప్రాధాన్యత ఇవ్వాలి.
మరి ముఖ్యంగా మీ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ పార్టీలని ఈరోజు కోరేది ఏంటంటే, మేము పెడుతున్న డిమాండ్లు ఆల్రెడీ అనేక ప్రదేశాల్లో మీ డిమాండ్లు పెడతాం జరిగింది. అదే విధానంగా ఈ కొత్త డిమాండ్లు ఇవాళ విశాఖపట్నం నగరం నుంచి కూడా మేము కొన్ని తూర్పు కాపులకి, స్థానిక తూర్పు కాపులకి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
విశాఖపట్నంలో జరిగిన రాష్ట్ర కాపు ఉద్యమ జేఏసీ దాని అధ్యక్షుడు చందు జనార్దన్, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు ఆయన జేఏసీ వ్యవహరిస్తున్నారు. రాజకీయ పరమైన అంశాల గురించి చాలామంది సూచనలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే కాపు కులానికి సంబంధించి ఈరోజు జనాభా తామాషా ప్రకారం మాకు 25% సీట్లు రావాలి ఏ పార్టీ అయినా సరే. కానీ ఆ ప్రస్తుతం అది లేదు. ముఖ్యంగా ఒక ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ, డాక్టరేట్ ఉన్న వారికి నాగరాజు గారు మాట్లాడుతూ మంచి సూచన చేశారు. ఆయన ఏమన్నారంటే, వారి సూచన ప్రకారం మేము కూడా దాన్ని ఏకీభవిస్తున్నాం. కాపు కులానికి పార్టీలకు అతీతంగా ఎవరైనా పోటీ చేసిన ఎక్కువ సీట్లు ఎవరికి ఇస్తారో వాళ్ళ కోసం ఆ జేఏసీ గెలిపించడానికి ప్రయత్నిస్తుంది. అట్లాగే ఎవరికి సీట్లు ఇవ్వాలి, కాపు కులానికి సంబంధించిన సీట్లు ఎవరికి ఇవ్వాలి, కాపుల కష్టాలు తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. మా డిమాండ్ ఏంటంటే ఎవరికో తీసుకొచ్చి వాడు 50 కోట్లు ఉన్నాయో 100 కోట్లు ఉన్నాయో, అసలు ఈ విశాఖపట్నంలో కాపుల కేంద్రం అండి. విశాఖపట్నం అంటేనే గతం నుంచి కూడా విశాఖపట్నం సిటీలో 2 సీట్లు కేటాయించేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళ ఒక్క సీటు కూడా లేని పరిస్థితి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళ డబ్బు ఉందని కాపు సమస్యలు జరిగిన వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా దారుణం. అన్ని రాజకీయ పార్టీలు కూడా సూచిస్తున్నామండి. నిజంగా మీరు సీట్లు ఇవ్వదలుచుకుంటే ముద్రగడ ఉద్యమం గారికి అప్పటి నుంచి పనిచేస్తున్న ఇక్కడ దీంట్లో చాలామంది ఉన్నారు. మాకు అడగట్ల. దాంట్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి మా ఆకుల రామకృష్ణ గారు ముద్రగడ గారితో పాటుగా సమకాలీకులు, అనేక పోరాటాలు చేసిన వ్యక్తి. అట్లాగే మా తోట రాజీవ్ విశాఖపట్నంలో నాకు తెలిసి గత 20 సంవత్సరాలు నాతో పాటు ఒక విశాఖపట్నమే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రోగ్రామ్స్కి వచ్చాడు. గ్రౌండ్ లెవెల్లో చూశాడు కాపుల కష్టాలు. మరి అలాంటి వ్యక్తులకి, అలాగే మా యేసుదాస్ గారు కాకినాడలో కాపు సద్భావన సంఘం పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు వీళ్ళందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా సొంత డబ్బులతో ప్రయాణం చేస్తూ కాపు సమస్యల కోసం పోరాడి జైలుకి వెళ్ళి మాతో పాటుగా కేసులు ఎదుర్కొంటూ ఈరోజు కూడా తిరుగుతున్న వ్యక్తులకి ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తే ఈ కాపు సమస్యలు తెలుసు కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి కాపు సమస్యల మీద పోరాడతారు. నిజంగా ఈ రోజున కొంతమంది సూచన చేశారు ఇందాక, మరి శ్రీ ఉంగరాల శ్రీనివాస్ గారు, శ్రీదేవి గారు, వీళ్ళందరూ ఏంటంటే కాపు కులం కోటాలో కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తర్వాత ఈ కుల సమస్యల కోసం మాలాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే చిన్న చిన్న నాయకులను అయితే మరీ ఘోరంగా మీరు రావద్దయా మా ఇంటికి, మా పైన రెడ్డి గారు చౌదరి గారు చూస్తారని కాపు కులాన్ని కరివేపాకులాగా వాడుతున్నారు. విమర్శలు చాలా మంది చేశారు. ఇది నిజం కూడా. కాబట్టి మేము ఏం తీర్మానిస్తున్నామంటే ఈరోజు మా జేఏసీలో కష్టపడిన వాళ్ళు ముగ్గురున్నారు రెడీగా అండి, ఒకళ్ళు కాదు, డబ్బు కూడా లోటు లేదండి. ఆ ముగ్గురు వ్యక్తులకి ఏ పార్టీ ఇస్తుందో మాకు తెలియదు సీటు, వారు సీటు ఇవ్వాలి. ఏ పార్టీకి ఇచ్చినా సరే మేము వాళ్ళని మనం గెలిపించుకోవాలి.
ముందు డిమాండ్.
అలాగే మా యొక్క డిమాండ్లు ఈరోజు పెద్దలందరూ తీర్మానించారు. బీసీ రిజర్వేషన్స్ గురించి కానీ, అలాగే కాపు భవనాల గురించి కానీ, అలాగే కాపు సమస్యల మీద అనేక తీర్మానాలు చేశారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఆమోదించాలి. ఉన్న ప్రభుత్వం, రాబోయే పార్టీ కూడా ఎవరైనా నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముఖ్యంగా 25% ఉన్న ఈ కాపుల ఓట్ల మీద ఆధారపడినారు కాబట్టి ఈ కాపు సమస్యల మీద వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీలో తన మేనిఫెస్టోలో పెట్టాలి, తీర్మానించాలని కోరుకుంటున్నాం.
రాష్ట్ర కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అందరి సహకారంతో వారి యొక్క సమస్యల మీద ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. సమస్యలు ప్రధానంగా మేము చాలా సంవత్సరాలుగా మా ప్రధాన డిమాండ్స్ మీద అనేక సార్లు ఉద్యమించడం జరిగింది. 94లో ఉద్యమం చేశాం. 94 ఉద్యమంలో కూడా పెద్దలు పద్మనాభం గారి సారథ్యంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలను బీసీల్లో చేరుస్తూ ఒక జీవో తీసుకోవడం రావడం జరిగింది. జీవో నెంబర్ 30. ఆ జీవో ద్వారా బీసీల్లో చేర్చడానికి ఆనాటి పుట్టిస్వామి కమిషన్ కూడా ఏర్పాటు చేయడం, అదే రకంగా అప్పుడు ఉపకార వేతనాల కింద 2 కోట్ల రూపాయలు ఆ రోజున ఆ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా కొన్ని ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి బీసీలకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకు కూడా ఇచ్చేలా కూడా ఉత్తర్వులు తీసుకోవడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల్లో దురదృష్టం ఆ వచ్చిన ప్రభుత్వాలు ఈ యొక్క ఏవైతే మేము సాధించుకున్నామో ఆ సాధించిన ఫలితాలు మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలు తొంగలో దొక్కినాయి. మళ్ళీ తర్వాత మొన్న 2014లో మళ్ళీ ఉద్యమించడం జరిగింది.
మళ్ళీ ఉద్యమంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్మనాభం గారి సారథ్యంలో కాపుల్ని బీసీల్లో చేరుస్తూ అసెంబ్లీ సాక్షిగా కాపులకు 5% రిజర్వేషన్ ఇస్తూ కేంద్రానికి పంపించడం జరిగింది. అది కాకుండా ఏటా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తూ వీరికి రుణాల సదుపాయం కానీ, కాపు భవనాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలు వాటికి ఉపయోగం కాపు కార్పొరేషన్ ద్వారా అమలు పరిచేలాగా ఒక కాపు కార్పొరేషన్ ఏర్పాటు, దాని ద్వారా కాపు సంక్షేమానికి ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్లో ఏటా 1000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.